Good evening. ఎలా ఉన్నారు అందరూ? యోగా చేస్తున్నారా? యోగా చేస్తున్నారా అందరూ? ఇవాళ సింపుల్ నెక్ ఎక్సర్సైజులు. నీ పెయిన్స్ వస్తున్నాయి కదా, చాలామంది నీ పెయిన్స్తో బాధపడుతూ ఉన్నారు. అందుకని సింపుల్గా knee pain exercises, face yoga చెప్తాను. నెక్ సింపుల్ నెక్ ఎక్సర్సైజెస్ మనం ఎక్కడ కూర్చున్న చోటు నుంచే చేసుకోవచ్చు. ఇట్లా కూర్చొని సింపుల్గా చేసుకునేది. ఇలా స్లోగా breathe in, breathe out, breathe in, breathe out, breathe in, breathe out. ఇలా ఆఫీస్లో కూర్చొని వర్క్ చేస్తూ ఉంటారు కదా వాళ్ళు, ఈ విధంగా చేసుకుంటే నెక్ రిలీఫ్ అవుతుంది, మంచిగా ఉంటుంది. రావట్లేదు లైట్. తర్వాత ఓన్లీ ఇక్కడ వరకే రావాలి, జస్ట్ గాలి పీలుస్తూ ఇటువైపు, గాలి వదులుతూ ఇటువైపుకి. మనం కూర్చొని ఆఫీస్లో వర్క్ చేస్తూ చాలా ఎక్కువ వర్క్ చేస్తూ ఉంటాం కదా, ఒకేలాగా కూర్చొని సిస్టమ్ చూడడం అలా. అలాంటప్పుడు కొద్దిగా నెక్ పెయిన్ ఉన్నప్పుడు రిలీఫ్ కోసం జస్ట్ ఈ విధంగా చేస్తే బాగా రిలీఫ్ అవుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా జరుగుతుంది, చాలా బాగా అనిపిస్తుంది. ట్రై చేయండి, అలాగా బాగా ఉంటుంది. తర్వాత ఇలా ఇటు గాలి పీలుస్తూ ఇటు గాలి వదులుతూ స్లోగా చేయాలి. దీంతో బ్రీతింగ్తో కూడా చేస్తేనే మంచిగా అనిపిస్తుంది. ఫస్ట్ చేసేటప్పుడు ఎలాగో ఒకలాగా ట్రై చేయాలి. పోంగ పోంగ బ్రీతింగ్ బ్రీత్ అవుట్ యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి. బ్రీతింగ్ బ్రీత్ అవుట్తో చేస్తే బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది, మనకు చాలా బాగా అనిపిస్తుంది. ఈ నర్వ్స్ అన్నీ బాగా యాక్టివ్ అవుతాయి. ఇలా కూర్చొని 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 పెయిన్ వచ్చేస్తుంది కదా, దానివల్ల యాక్టివ్నెస్ ఎక్కువ ఉంటుంది. దీంతోపాటు మనం బ్రీతింగ్ బ్రీత్ అవుట్ ఎక్సర్సైజెస్ కూడా చేసుకోవచ్చు. ఇవి సింపుల్గా కపాలభాతి ఉంది, భస్త్రికా ఉంది, అనులోమ విలోమ ఉంది. ఏదో ఒకటి ఆఫీస్లో కూర్చున్నప్పుడే సింపుల్ సింపుల్గా, హెవీ హెవీ అని కాకుండా చేసుకోవచ్చు. ట్రై చేయండి, బాగుంటాయి. అలాగే ఆఫీస్లో మనం కూర్చోన్నప్పుడు బాగా ఇదే అవుతున్నప్పుడు ఇలా కూడా అనొచ్చు. ఇలా ఇలా అనేటప్పుడు ఎవరో మన చేతులు పట్టుకొని పైకి లాగుతూ ఉన్నట్లు, మళ్ళీ ఇలా వదిలేసినట్లు, ఇలా పైకి లాగుతూ ఉన్నట్లు, కిందికి బాగా ఇలా కిందికి మన చేతుల్ని పైన పట్టుకొని ఎవరో లాగితే ఎలా వెళ్తాయి పైకి, ఆ విధంగా ఇలా ఇలా ఇట్లా మన ఆఫీస్లో కూర్చున్నప్పుడు చైర్లోనే ఇలా కూర్చొని చేసుకోవచ్చు. ఎన్ని మనకి ఎంత టైం ఉంటే అంత టైంని యూటిలైజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక 10, ఆ తర్వాత ఒక 20, ఆ తర్వాత ఒక 30, 50, అట్లా మనకి ఎంత ఓపిక టైము ఉన్న దాన్ని బట్టి మనకు ఇబ్బంది లేకుండా చేసుకోవచ్చు. నెక్స్ట్ హ్యాండ్స్ ఇలా పెట్టి ఇలా కూర్చొని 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 ఇబ్బంది అవుతుంది కదా, ఇవి యాక్చువల్లీ పడుకునే ముందు కూడా బెడ్ పైకి వెళ్తాం కదా పడుకోవడానికి, అప్పుడు కూడా చేయొచ్చు. ఏ టైంలో అయినా చేసుకోవచ్చు. ఇవి మాత్రం సింపుల్ ఎక్సర్సైజెస్. ఇలా ఇలా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మళ్ళీ హ్యాండ్స్ ఇలా, హ్యాండ్స్వే చాలా ఉన్నాయి ఎక్సర్సైజెస్. మామూలుగా హ్యాండ్ ఇలా పెట్టి చేసుకోవచ్చు, ఇట్లా పెట్టి హ్యాండ్స్ ఇలా పెట్టి ఇలా చేసుకోవచ్చు. ఇట్లా మనం ఎన్న పెన్ వర్క్ అది చేసామనుకో పెయిన్ అనిపిస్తుంది కదా, దానివల్ల ఇలా పెట్టుకొని ఇలా ఇలా చాలా బాగా అనిపిస్తుంది. నేను నిన్న అన్నాను కదా కిచెన్లో ఉండి చేసుకోవచ్చు, ఇవన్నీ కిచెన్లో కూడా చేసుకోవచ్చు. వంట చేస్తూ కూడా మనకు టైం లేదు టైం లేదని ఫీల్ అవుతాం కదా, టైం లేకుండా ఉండదు. మనకు చేయాలంటే ఈరోజు నిన్న చేసింటే కన్నా ఇవాళ కరెక్ట్గా పెయిన్స్ వచ్చింటాయి చేతులంతా. మళ్ళీ మనం అట్లాగే చేయాలి, వదలకూడదు. చేస్తూ ఉంటేనే అవి బాగుంటుంది. కానీ మనం చెయ్యం, టక్కని ఆపేస్తాం. అమ్మో ఇంక నా వల్ల కాదు, నాకు బాగా పెయిన్స్ వచ్చాయి, నేను చేయలేను నేను చేయలేను అని ఫీల్ అవుతాం. అలా కాకుండా చేస్తూ ఉంటే వస్తాయి, చక్కగా భలే అనిపిస్తుంది, మంచిగా రిలీఫ్ అనిపిస్తుంది. చాలామంది యోగా చేస్తే లావు తగ్గుతారా లావు తగ్గుతారా అని అడుగుతారు. యోగా చేయడం వల్ల లావు తగ్గుతారా లేదా అనేది కాదు, హెల్త్ అయితే మాత్రం చాలా చక్కగా ఉంటుంది, హెల్తీగా ఉంటారు. సన్నగా ఉండి హెల్త్ బాగాలేకపోయినా ఏం చేయలేం కదా, ఎంత లావు ఉన్నా హెల్తీగా ఉన్నారనుకో బాగుంటుంది కదా. హెల్త్ మెయిన్, హెల్త్ కావాలి అంటే యోగా చేయాలి. యోగా మనం ఇంకా సన్నం అవ్వాలి అంటే దాంతోపాటు కొంచెం డైట్ చేయాలి. డైట్ చేసుకుంటే తప్పకుండా సన్నం అవుతాము. ఇవి బాగా చేసుకోవాలి. మామూలుగా ఇప్పుడు షుగర్ పేషెంట్లు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కొద్దిగా తినాలి, టయానికి తినాలి అనిపిస్తుంది, కానీ ఎక్కువ తినలేరు. తింటే మళ్ళీ షుగర్ ఎక్కడ ఎక్కువ అవుతుందో అని లిమిట్గా రోజుకు 4 సార్లు తినచ్చు. కొద్ది కొద్దిగా తింటూ కొన్ని సింపుల్ సింపుల్ ఎక్సర్సైజెస్ చేసుకున్నారనుకో చాలా బాగుంటుంది. ఎక్కువగా చైర్లోనే కూర్చో ఉంటాము. ఇది ఇట్లా హ్యాండ్స్ ఇది ఉంది కదా, బటన్ వేలు ఇలా పెట్టి ఇలా ఇలా పొట్ట బొగ్గిడి దగ్గర పెట్టి ఇలా ముందుకి చైర్లో కూర్చొని, మనం చైర్లో వర్క్ చేసే ప్లేస్లోనే ఇలా కూర్చొని, ఇది ఎప్పుడు చేయాలంటే భోజనం చేయకముందు ఒక 10 టైమ్స్ లేదా అట్లీస్ట్ 5 టైమ్స్ అయినా, ఎలాగో కూర్చో ఉంటాం, కుర్చీలో కూర్చున్నప్పుడు ఇలా. దీనివలన షుగరు కంట్రోల్లో ఉంటుంది, ప్లస్ మనం కూడా హెల్తీగా ఉంటాము. హాయ్ హాయ్ వెంకట్ గారు బాగున్నారా? వెంకటేష్ గారు చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? మీ ఛానల్ అయితే సూపర్, చాలా బాగా డ్యాన్స్ చేస్తున్నారు. తినేసాను, మీరు తిన్నారా? మీరు తిన్నారా? తినేసారా? ఎలా ఉంది మీ డ్యాన్స్ ప్రాక్టీస్? చాలా బాగున్నాయి మీ వీడియోస్ అన్నీ, మీ డ్యాన్స్ కానీ చాలా బాగా అనిపిస్తుంది. కొరియోగ్రాఫ్ బాగా చేస్తున్నారు. Oh good good good. School annual day practice చేపిస్తున్నారా dance? చాలా బాగుంది మీ డ్యాన్స్ వీడియోస్ అన్నీ చూస్తున్నాం, చాలా బాగున్నాయి. భలే చేస్తారు, మీకు బాగా దొరికారు అంత మంచిగా కొరియోగ్రాఫ్ బాగా చేస్తున్నారు. ఎక్కడ ఇప్పుడు ఎక్కడున్నారు? Thank you thank you, మీకు కూడా thanks. Like చేయండి. మీదే ఫస్ట్ లైక్, లైక్ చేస్తే.
యోగా ఫ్యామిలీ సూపర్, చాలా బాగున్నారు. అందరూ మీ వీడియోలు కూడా చూస్తున్నారంట. ఇంకా డైలీ యోగాతో బిజీ బిజీ అందరూ. నిజంగానే చాలామంది చూస్తున్నామని చెప్పారు. మేము డైలీ కలుస్తాం కదా, మాట్లాడుతూ ఉంటాము. ఈ మధ్య అంతా బాగా ఎక్కువ టెంపుల్స్ వెళ్ళినట్లు ఉన్నారు కదా. లైక్ చేయి వెంకటేష్ గారు, లైక్ చేయి, లైక్ ఫస్ట్ లైక్ మీదే అవుతుంది, లైక్ చేయండి. ఏ టైంలో వచ్చినా ఇంతే.
సింపుల్ ఫేస్ యోగా. నిన్న మొన్న మనం ఫేస్ యోగా చేసాం కదా, సింపుల్గా ఇప్పుడు లైట్ ఫేస్ యోగా చేద్దాము. ఇలా చేతులు ఇలా పెట్టుకొని ఇలా ఇలా ఒక 10 టైమ్స్ చేతులకి కొబ్బరి నూనె కానీ ఏదో ఒక మాయిశ్చరైజర్ క్రీమ్ తీసుకొని ఇలా చేయండి. తర్వాత ఐబ్రోస్, ఈ వేళ్ళన్నీ ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా ఇలా ఒక 10 టైమ్స్. ఆ తర్వాత ఈ వేలుతో ఇక్కడ కింద ఐ కింద ఇలా స్మూత్గా జస్ట్ ఇట్లా ప్రతిసారి ఆయిల్ అప్లై చేసుకొని చేతులకి వేళ్ళకి ఇలా స్లోగా చేయాలి, చాలా స్లోగా ఈ విధంగా. ఇట్లే పైన కూడా ఇలా 10 టైమ్స్. ఆ తర్వాత నోస్ దగ్గర ఇక్కడ ఈ కార్నర్ ఇది ఉంది కదా, ఈ ప్లేస్లో ఇలా clock wise anti clock wise ఈ విధంగా. ఆ తర్వాత లిప్స్, ఆ తర్వాత ఈ దవ్వడంతా ఇది అవుతుంది కదా, నోట్తో ఊరికే జస్ట్ అట్లా ఆ విధంగా చేస్తే చాలా బాగుంటుంది. హాయ్ అండి.
మీ పేరేంటో తెలియట్లేదు. ప్రోమరి హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. అలా చేసుకొని తర్వాత ఈ వేళ్ళు రెండు ఇలా పెట్టి ఇలా స్మూత్గా చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇవి పడుకునే ముందు చేసుకోవచ్చు, నిద్ర లేస్తానే చేసుకోవచ్చు, స్నానానికి వెళ్ళే ముందు చేసుకొని వెళ్ళొచ్చు. ఇలా మళ్ళీ తర్వాత ఇలా 5 టైమ్స్ ఇక్కడ నుంచి ఇలా వెళ్ళి ఇలా ఇలా ఒక 10 టైమ్స్. తర్వాత ఈ ఇయర్స్ ఉన్నాయి కదా ఇక్కడ ఇలా ఇది బాగా పడుకునే ముందు చేసి పడుకున్నామంటే బాగా నిద్ర వస్తుంది. ఇలా చేయడం వల్ల బాగా నిద్ర వస్తుంది. లాస్ట్లో అంతా అయిపోయిన తర్వాత ఫినిషింగ్గా ట్యాపింగ్ ఇలా ట్యాప్ చేసుకోవాలి ఫేస్ మొత్తం ఈ వేళ్ళతో ఇలా. లైట్గా అలా ట్యాప్ చేసుకుంటే కళ్ళు మూసుకొని, ఇది మొత్తం కళ్ళు మూసుకొని చేయడం వలన చాలా బాగా అనిపిస్తుంది, రిలీఫ్గా అనిపిస్తుంది, భలే అనిపిస్తుంది. ఒకసారి ట్రై చేయండి, కళ్ళు మూసుకొని ఇలా చేయండి, ఎంత బాగా అనిపిస్తుంది అంటే అంత బాగుంటుంది. మీ ఫేస్ గ్లో వస్తుంది, చాలా యాక్టివ్గా ఉంటారు. ఎప్పుడైనా మనకు నిద్ర వస్తుంది అన్న ఇదిలో ఆఫీస్లో ఉన్నప్పుడు కొన్ని I exercises చేసుకున్నామంటే రిలీఫ్ అవుతుంది. ఒక 5 మినిట్స్లో మన మామూలు స్టేజ్కి వచ్చేస్తాము. Eye exercises కళ్ళు పైకి ఇలా అని, ఇలా అనేటప్పుడు గాలి పీల్చాలి, ఇలా అనేటప్పుడు గాలి వదిలేయాలి. కళ్ళు పైకి చూస్తూ గాలి పీల్చాలి, కిందికి చూస్తూ గాలి వదిలేయాలి. Breathe in, breathe out, breathe in, breathe out, breathe in, breathe out, breathe in, breathe out. ఎంత వీలైతే అంత పైన సీలింగ్ చూడడానికి పైకి వెళ్ళినప్పుడు, కిందకి వెళ్ళినప్పుడు కింద మన ఫేస్ కదలకపోయినా పర్వాలేదు, ఓన్లీ I balls మాత్రమే పైకి కిందికి, పైకి కిందికి. ఈ సైడ్లు ఇది కూడా అంతే, బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్, ఇటు చూస్తూ బ్రీత్ ఇన్, ఇటువైపుకి breathe out, breathe in breathe out, breathe in breathe out. ఇలా డైలీ ఒక 10 to 50 times చేయగలిగితే ఐస్ బాగా ఉంటుంది మంచిగా. ఇప్పుడు అందరికీ ఎక్కువ ప్రతి ఒక్కరికి కళ్ళజోడు కంపల్సరీ అయిపోతుంది. అంటే ఇది పెట్టేసుకుంటే కళ్ళజోడు వెంటనే తీసేస్తామని, ఇది చేసేస్తే వెంటనే కళ్ళజోడు తీసేస్తామని కాదు, కానీ హై సైట్ పెరగకుండా ఉంటుంది, చాలా కంట్రోలింగ్గా ఉంటుంది. అలాగే అర్లీ మార్నింగ్ మనం నిద్ర లేచిన వెంటనే బెడ్ పైనే పడుకొని కళ్ళు తెరుస్తాం కదా, తెరిచిన వెంటనే మన ఎంగిలి ఉంటుంది కదా, ఉమ్మ, నిద్రలో మనం పడుకునేటప్పుడు పడుకుంటాం, అర్లీ మార్నింగ్ లేచిన వెంటనే ఈ ఎంగిలి ఉంటుంది కదా, ఇది తీసి ఇలా తీసి కళ్ళకు మనం కాటుక ఎలా పెడతామో అలా పెట్టుకోవాలి. కళ్ళకు మనం కాటుక అప్లై చేసినట్లు అప్లై చేయాలి, చాలా బాగుంటుంది. అప్లై చేసి ఒక 5 మినిట్స్ అలాగే పడుకోవాలి బెడ్ పైన. పడుకున్న తర్వాత మన కళ్ళలో ఉన్న డస్ట్ మొత్తం ఈ లాస్ట్ ఎడ్జ్కి వచ్చేస్తుంది. ట్రై చేయండి, చాలా బాగా అనిపిస్తుంది అది. జస్ట్ ఇలా తీసుకొని ఎంగిలి కొద్దిగా అర్లీ మార్నింగ్ నిద్ర లేచిన వెంటనే బ్రష్ చేయకుండా బెడ్ పైనే ఇలా తీసుకొని కళ్ళకు కాటుక ఎలా పెట్టుకుంటామో అలా పెట్టుకోవాలి. అలా పెట్టుకొని ఒక కొన్ని సెకండ్స్ ఇలాగే పడుకోవాలి. ఆ పడుకున్నప్పుడు ఈ కళ్ళలో ఉన్న డస్ట్ ఏదన్నా ఉంటుంది కదా, చిన్న చిన్న దుమ్ము ధూళి అంతా ఈ ఎడ్జ్కి వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి మార్నింగ్, అర్లీ మార్నింగ్ భలే అనిపిస్తుంది.
తర్వాత అలాగే కళ్ళు క్లోజ్ చేసేయాలి. చేసుకొని రౌండ్లుగా తిప్పాలి. ఇటు ఒకసారి ఇటు వచ్చేటట్లు. మన కళ్ళు మనకే తెలుస్తుంది లోపల తిరుగుతున్నాయా లేదా అనేసి. అలా 10-15 టైమ్స్ చేసుకుంటే బాగుంటుంది. తర్వాత కళ్ళు ఓపెన్ చేసుకొని కూడా ఇలా స్లోగా చేయడం వలన మనకి ఏమన్నా డస్ట్ పాడు ఉంటే మనకు అప్పుడే తెలుస్తూ ఉంటుంది. మన కళ్ళు గుడ్డు తిరిగేటప్పుడే మనకు ఒక ఇది సెన్సేషన్ తెలుస్తూ ఉంటుంది, ఏదో సంథింగ్ మన కళ్ళలో ఉంది అన్న ఫీలింగ్ వస్తుంది. ట్రై చేయండి ఒకసారి. బాగా చక్కగా ఇట్లా క్లాక్ వైజ్ మళ్ళీ యాంటీ క్లాక్ వైజ్ ఏది కానీ ఇప్పుడు కళ్ళు మనం చేస్తే క్లాక్ వైజ్ రౌండ్ అప్ చేసేటప్పుడు ఉల్టా సీదా రెండు సార్లు చేస్తేనే బాగుంటుంది. అది ట్రై చేయండి, నిజంగా చాలా బాగుంటుంది. ఐ ఎక్సర్సైజ్ చాలా మంచిగా అనిపిస్తుంది. అది డైలీ అర్లీ మార్నింగ్ మీరు అలా ఒక 10 to 15 days చేయండి, మీకు వెంటనే మీకు రిజల్ట్ అనిపిస్తుంది. మీ కంటిలో ఉన్న డస్ట్ మొత్తం ఇక్కడ ఈ ఎడ్జ్ ఫస్ట్ డేనే వచ్చేస్తుంది, ఈ ఎడ్జ్కి వస్తుంది. అలా పెట్టడం వలన ఎంగిల్ తీసి ఇలా కళ్ళకు కాటుకులాగా ఇట్లా అప్లై చేయడం వలన ఫస్ట్ డేనే ఇక్కడికి వస్తుంది మీ ఏమన్నా డస్ట్ అది ఉంటే. Okay friends, bye.